మూడవ రోజు రిషబ్ pant, shubham gill అదరగొట్టారు. ఓవర్ నైట్ స్కోరు ఎనభై మూడు మూడుతో ప్రారంభించిన వీరు సెంచరీలతో అదరగొట్టారు. బౌండరీలు, సిక్సర్ల వర్షం కురిపించారు. ఓడిఐ మాదిరిగానే ఆడారు ఇద్దరు. రిషబ్ పంత్ నూట ఇరవై ఎనిమిది బంతుల్లో పదమూడు ఫోర్లు, నాలుగు సిక్స్లతో నూట తొమ్మిది రన్స్ చేశాడు. శుభ్మన్ గిల్ నూట డెబ్బై ఆరు బంతుల్లో నూట పంతొమ్మిది రన్స్ చేశాడు. పది ఫోర్లు, నాలుగు సిక్స్లతో ఫోర్లు నాలుగు సిక్స్లతో కెరీర్లో రెండో ఇన్నింగ్స్లో బాగా ఆడతాడని మరోసారి రుజువు చేసుకున్నాడు శుభ్మన్ గిల్. కానీ స్కోరు రెండు వందల ఎనభై ఏడుకు నాలుగు వికెట్ల వద్దనే రోహిత్ శర్మ డిక్లేర్ ప్రకటించాడు. బంగ్లా బౌలర్లలో మిరాజ్ రెండు వికెట్లు, నహీద్, తస్కిన్ అహ్మద్ చెరో వికెట్ తీశారు. బంగ్లా టార్గెట్ ఐదు వందల పదిహేను పరుగులు అవసరం ఉంది బంగ్లాకు. బంగ్లా రెండో ఇన్నింగ్స్ ఆరంభించింది. జాకిర్ హసన్, షహీదుల్ ఇస్లాం మొదటి వికెట్కు యాభై పరుగులు జోడించారు. అయితే మొదటి ఇన్నింగ్స్లో బ్యాటింగ్లో చెలరేగి సెంచరీతో అదరగొట్టిన అశ్విన్ బౌలింగ్లో వికెట్ ఏం తీసుకోలేదు. రెండో ఇన్నింగ్స్లో మాత్రం మూడు వికెట్లు తీయడంతో బంగ్లా కష్టాల్లో పడింది. అయితే బంగ్లా కెప్టెన్ అయిన నజ్ముల్ హుస్సేన్ శాంటో యాభై ఒక్క పరుగులతో
క్రీజులో ఉన్నాడు. ప్రస్తుతం బంగ్లాదేశ్ నూట యాభై ఎనిమిదికి నాలుగు వికెట్లు కోల్పోయింది. లీడు మూడు వందల యాభై ఏడు పరుగులు అవసరం ఉంది. మూడు వందల యాభై ఏడు పరుగులు చేస్తే మొదటి టెస్టులో బంగ్లాదేశ్ ఘన విజయం సాధిస్తుంది. కానీ ఇండియా ముందు ఆరు వికెట్స్ ఉన్నాయి. ఆరు వికెట్స్ టీమిండియా తీస్తే ఖచ్చితంగా మొదటి టెస్టులో విజయం సాధిస్తుందని అనుకుంటున్నాను. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.